శుక్రవారం 11వ తేదీ నుండి జరగబోయే సలేశ్వరం జాతరకు అన్ని ఏర్పాట్లు చేశామని డిఎఫ్ఓ గోపిడి తెలిపారు. 11వ తేదీ నుండి 13వ తేదీ ఆదివారం వరకు జరిగే సలేశ్వరం జాతరకు భక్తులు అందరూ అధికారులకు సహకరించాలని కోరారు. పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిల్స్ తదితర ప్లాస్టిక్ కు సంబంధించినవి ఎవరూ అడవిలోకి తీసుకువెళ్లవద్దని అధికారులు చెబుతున్నారు. అడవిలో ఒంటరిగా ప్రయాణం చేయకూడదు. పూర్తిగా మద్యపానం నిషేధించడం జరిగిందని, ధూమపానం చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎండాకాలం కావడంతో మంటలు చెలరేగి అడవి కాలిపోయే పై అవకాశం ఉన్నదని, కాబట్టి ఎవరు కూడా అగ్గిపెట్టెలు గాని అగ్గికి అవసరమైతే వస్తువులు తీసుకెళ్లకూడదని ఆదేశించారు. మోకాళ్ల కురువ వద్ద కురువ దిగిన తర్వాత కూడా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశాం. ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని ఉదయాన్నే తమ తమ దర్శనాలు చేసుకోవాలని అధికారులు సూచించారు. అటవీ శాఖ అధికారులు చెప్పిన ఆదేశాలు అనుసరించి నడుచుకోవాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తప్పవని అటవీ శాఖ అధికారులు హెచ్చరించారు.
చాలా మంది ఉన్నారు లోపల వేసిన మీరు
పోలే, ఇప్పుడు పోతున్నాం.
బట్టలు మార్చుకో.
కొద్ది దూరం పట్టుకోక నువ్వు మంచిగా నవ్వాలి. నేను వేసుకుంటా, నేను వేసుకుంటా. పట్టుకోరా.
అన్నా పోకుండు ఈడ కూర్చుంటే పోయినా పోండి.
లోపల చెట్లు లోపల దిగాలే, ఎక్కాలి.
అన్నా అందుకే తినలేదురా నువ్వు. రేపు పద్మ పట్టి ఒకటి చెప్పులు వేసుకో.
బస్సు కూడా వస్తే వెళ్ళిపోదు.
ఇక్కడ పాస్ గుర్తుంది కదా పైన చూడు ఇక్కడ.
జరుపుకునే సలేశ్వరం జాతర ప్రతి ఏడు చైత్ర పౌర్ణిమ రోజు ఎంతోమంది భక్తులు, ఎస్పెషల్లీ మహబూబ్నగర్ జిల్లా వాసులు అందరు ఇక్కడికి వచ్చి సలేశ్వరం జాతరను వీక్షించుకునే సంగతి మనకు తెలిసిందే. ప్రతి ఏడులాగా ఈ ఏడు కూడా ఈ నెల 11, 12, 13 అంటే 11 తారీఖు 6 గంటల సమయం నుంచి పొద్దున 6 సమయం నుంచి 13వ తారీఖు 6 గంటల సాయంత్రం సమయం వరకు అనుమతి ఇవ్వబడడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించి ఆల్రెడీ because ఇది ఇతర ఇతర డిపార్ట్మెంట్ల యొక్క కలయికతో జరగాల్సిన ప్రోగ్రాం కాబట్టి దీనికి సంబంధించి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ డిపార్ట్మెంటల్ రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అక్కడ వచ్చే భక్తులకు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తగు సదుపాయాలు, ఎస్పెషల్లీ డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, అలాగే బయో టాయిలెట్ సదుపాయాలు ప్రొవైడ్ చేయడానికి కలెక్టర్ గారు వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు మనకి తెలిసింది ఏంటంటే సలేశ్వరం జాతర అనేది ఫిజికల్గా వెరీ స్ట్రైనింగ్ కాబట్టి చాలామంది ఇంతకుముందు టెంపరేచర్ సమ్మర్లో వస్తుంది కాబట్టి స్ట్రైనింగ్గా అనేక మందికి డీహైడ్రేషన్ are ఇతర ఇతర ప్రాబ్లమ్స్ కుదురుతాయి కాబట్టి మెడికల్ క్యాంప్స్ రాంపూర్ పెంటలో, అలాగే కింద ఇప్పుడు చెప్పుల కురువ బాటలో 2 మెడికల్ క్యాంప్స్ పెట్టి అక్కడ ఓఆర్ఎస్లు, అదర్ ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్స్, అలాగే ఇంపార్టెంట్ ప్లేసెస్లో అంబులెన్సెస్. Because మనం ఇంతకు ముందు కూడా చూస్తే చాలామంది ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోయినా దేవుణ్ణి కంపల్సరీ చూడాలని చాలామంది వచ్చి ఇబ్బంది పడ్డం మనం చూస్తున్నాం కాబట్టి ఎటువంటి అనివార్య ఘటన కాకుండా అక్కడ ఫస్ట్ ఎయిడ్ ఇంకా మెడికల్ ఎయిడ్ ఇవ్వడానికి ఇద్దరు డాక్టర్లు, ఒకటి రాంపూర్ పెంట దగ్గర, ఒకటి చెప్పుల కూర దగ్గర పెట్టడం జరిగింది. అలాగే ఫారెస్ట్ పర్స్పెక్టివ్లో అక్కడ ఎటువంటి చెత్త ఇది పడేయకుండా ఉండడానికి ఒక 100 పైచిలకు వాలంటీర్స్, ఎస్పెషల్లీ చెంచుస్ని ఎంప్లాయ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ట్రాఫిక్ చెత్త ఏరడం, ఎందుకంటే మనం చూసుకుంటే సలేశ్వరం జాతర జరిగిన 3 రోజుల్లో వివిధ రకాలమైన ప్లాస్టిక్, ఫుడ్ వేస్ట్ అనేది పడుతూ ఉంటుంది. దీనివల్ల వైల్డ్ లైఫ్కి రోగాలు పాకేయడం, అలాగే హ్యాబిటాట్ డిస్ట్రక్షన్ అవుతుంది కాబట్టి అలాంటిది కాకుండా ఉండడానికి, అలాగే లోకల్ వాళ్ళకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో, అలాగే జాతర అయినా ఎంత ఇమ్మీడియట్గా మళ్ళీ ఆ ఏరియా అడవిలాగా కనిపించాలి కాబట్టి ఆ ఉద్దేశంతో 100కు పైచిలుకు వాలంటీర్లని ట్రాఫిక్ ఇంకా వేస్ట్ కలెక్షన్లో ఎంగేజ్ చేయడం జరుగుతుంది. వచ్చే ప్రయాణికులకు ఇది ఒకటే విజ్ఞప్తి, ఆరోగ్యం ఎవరికైతే ట్రెక్కింగ్ ప్రాపర్గా చేయగలుగుతారో వారు మాత్రమే రండి. Because temperatures ఎక్కువ ఉంటాయి కాబట్టి డిహైడ్రేషన్ అవుతుంది కాబట్టి అండ్ జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి ఓన్లీ ఫిజికలీ పీపుల్, ఎటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ లేని వారు మాత్రమే రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ వచ్చిన తర్వాత మోస్ట్లీ పోలీస్ శాఖ వారు మోస్ట్లీ బందోబస్తు ఇంకా క్రౌడ్ మేనేజ్మెంట్ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి వాళ్ళ సూచన మేరకు పుల్లాయిపల్లి దగ్గరనే వెహికల్స్ ఆపేస్తాం. అక్కడ నుంచి ఆటోలు లేకపోతే కాలినడకన వెళ్ళడానికి అవకాశాలు ఇస్తాం. మీరు వెళ్ళిన తర్వాత రాంపూర్ పెంటలో అనేక లోకల్ వాళ్ళు ఎవరైతే అన్నదానాశ్రమం వాళ్ళు ఫుడ్, బటర్ మిల్క్ ఇతర ఇతరుల ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది వాళ్ళు దాతలు చూసుకుంటున్నారు ఆ పని. సో వచ్చేవారికి విజ్ఞప్తి ఏంటంటే మనము ఈ జాతర అనేది పులుల అభయారణ్యంలో జరుపుకుంటుంది కాబట్టి కొన్ని రోజుల వ్యవధి మాత్రమే ఉంటుంది కాబట్టి ఎటువంటి హాని వైల్డ్ లైఫ్కి జరగకుండా అలాగే హ్యాబిటాట్కి జరగకుండా మన భక్తిని ఇంకా వైల్డ్ లైఫ్ వెల్ఫేర్ని మేనేజ్ చేసుకుంటా బ్యాలెన్స్ చేసుకుంటా జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.